Hello friends, welcome to my video. This video is sponsored by genreviews dot online. Genreviews dot online is one of the review portal site. Thank you. Friends, మనం ఈరోజు సైకాలజీ ప్రకారం వాదించే సమయంలో తెలివైన వ్యక్తులు ఎలాంటి పదాలు ఉపయోగిస్తారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనేటటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఒక అడుగు వెనక్కి వేద్దాం. భావోద్వేగాలు కొన్నిసార్లు స్పష్టంగా ఆలోచించడాన్ని వాదించే సమయంలో అర్థవంతమైన చర్చను ప్రభావితం చేస్తాయి. వాదన మరింత కష్టంగా తయారవుతున్నప్పుడు అది వేరే దానికి దారితీస్తుందని తెలివైన వ్యక్తులు గ్రహిస్తారు. అర్థం చేసుకునేందుకు సహాయం చెయ్యండి. అపార్థాలు చేసుకోవడం వల్ల పలు విభేదాలు వస్తాయని తెలివైన వ్యక్తులు అర్థం చేసుకుంటారు. వాగ్వాదం జరిగిన సమయంలో అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. దానిని పరిగణలోకి తీసుకోలేదు. తెలివైన వ్యక్తులు కొత్త ఆలోచనలను వినేందుకు ఇష్టపడతారు. ఎదుటి వ్యక్తి చెప్పే ప్రతీదీ వింటున్నారని అర్థం కాదు. ఆసక్తికరమైన విషయాలను ఇష్టపడతారు. మీరు ఎక్కడ నుండి వస్తున్నారో నేను గమనిస్తున్నాను, మీరు ఎక్కడ నుండి వస్తున్నారో నేను చూస్తున్నాను అనే పదాలు మీరు అవతలి వ్యక్తి యొక్క దృక్కోణాన్ని అర్థం చేసుకున్నారని, వారిని గౌరవిస్తున్నారని తెలుపుతుంది. దీని ద్వారా ఎదుటి వ్యక్తి యొక్క భావాల పట్ల శ్రద్ధ చూపుతున్నట్లు తెలుస్తుంది. నా అనుభవంలో ఏదైనా వాగ్వాదం జరిగినప్పుడు వ్యక్తిగత విషయాలను చెప్పడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తెలివైన వ్యక్తులు ఇతరుల అభిప్రాయాలను తిరస్కరించకుండా వారి స్వంత అనుభవాలను ఉపయోగిస్తారు. వాస్తవాలకు కట్టుబడి ఉందాం. తెలివైన వ్యక్తులు వాస్తవాలపై దృష్టి సారించడం ఒక పద్ధతిగా వాదనలు చేస్తారు. ఇలా చేయడం వల్ల భావాలను విస్మరించడం జరగదు. కానీ చర్చ ఉపయోగకరంగా, సాక్ష్యం ఆధారంగా ఉండేలా చూసుకోవాలి. మీరు ఏమనుకుంటున్నారు? తెలివైన వ్యక్తి యొక్క వాదనలు రెండు విధాలుగా పనిచేస్తాయి. తెలివైన వ్యక్తులు ఇతరుల అభిప్రాయాలను అడిగి తెలుసుకుని బహిరంగంగా బహిరంగంగా మద్దతు తెలుపుతారు. కొత్త ఆలోచనలను పరిష్కరించేందుకు ఇది ఉపయోగపడుతుంది.
మీ ఉద్దేశం అర్థమైంది, కానీ మంచి కమ్యూనికేషన్ ఎంతో ముఖ్యమైనది. ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు. ఏదైనా వాగ్వాదం జరిగిన సమయం సందర్భంలో మీ ఉద్దేశం అర్థమైంది కానీ అనే పదాలను ఉపయోగిస్తారు. మనం ఈ విషయాన్ని ఒప్పుకోగలమా? సాధారణంగా ఒక విషయం యొక్క సారాంశాన్ని తెలుసుకోవడం చర్చను ముందుకు తీసుకెళ్లడంలో సహాయపడుతుంది. తెలివైన వ్యక్తులకు ఈ విషయం బాగా తెలుసు. క్లిష్టమైన సమస్యలు పరిష్కరించడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మరీ కలుసుకుందాం. Thank you for watching my video. Thank you friends.